డిఫరెన్స్ కనిపించింది కాబట్టే ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నారు. వాళ్ళు అనుకునింది జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లతో అత్యధిక మెజార్టీతో రాష్ట్రంలో 2019లో అధికారం అప్పచెప్పిన ప్రజలే ఆ పాలన నచ్చక చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి, అలా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మోడీ మీద నమ్మకంతో ఈరోజు 164 సీట్లతో మళ్ళీ తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకుని వచ్చారు. వాళ్ళ నమ్మకాన్ని మేము పోగొట్టుకోం. తిరిగి మళ్ళీ మేము అధికారంలోకి రావాలి, ప్రజలు మా మద్దతు కావాలి. కాబట్టి మేమైతే ప్రజలకు చేస్తామని చెప్పామో అవన్నీ చేసి చూపిస్తాం.
సార్, చివరిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే చేస్తామని మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. ఇంతవరకు అమలు చేయలేదు. గతంలో రేవంత్ రెడ్డి గారు అయితే తెలంగాణలో చేసేసారు. ఇక్కడ ఎందుకు లేట్ అవుతుంది, ఎప్పుడు చేస్తారు?
ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రయారిటీస్ ఉంటాయి. తెలంగాణలో దాని మీద రేవంత్ రెడ్డి గారు ప్రయారిటీ ఉందని చేశారు. మేము దానికంటే ముఖ్యంగా చాలా ప్రయారిటీస్ ముందు పెట్టుకున్నాం. ముఖ్యంగా వృద్ధులకు డబ్బులు అందించే విషయం కోసమనే ముందు ఆ నిర్ణయం తీసుకున్నాం. దీని మీద కూడా మన రాయచోటి ఎమ్మెల్యే గారే రవాణా మంత్రి మొన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పారు, అతి త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తారు. ఎవ్వరూ డౌట్ పడాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు ఏదైతే మేనిఫెస్టోలో అనౌన్స్ చేశామో అవన్నీ ప్రతి ఒక్కటి జరుగుతాయి. మహిళలకు, వ్యాపారస్తులకు, ప్రతి ఒక్కరికి ఎవరైనా గ్రామీణ ప్రాంతాల నుంచి టౌన్కి వచ్చేదానికి ఏ విధంగా అయితే ఉచిత బస్సును ఉపయోగించుకోవాలి. ఇది దేనికోసమో కాదు, ప్రజల సౌకర్యార్థం, వాళ్ళ వ్యాపార అభివృద్ధికి, వాళ్ళ కుటుంబ అభివృద్ధికి ప్రవేశపెడుతున్న పథకం. ఖచ్చితంగా మంచిదానికే ఉపయోగించుకొని ఈ రాష్ట్రం ఎన్ని అప్పుల్లో ఉన్నా కూడా ప్రజల సంక్షేమం కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇన్ని మంచి పథకాలు ప్రవేశపెట్టారు. దాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, చివరిగా సుగవాసి ప్రసాద్ బాబు గారు రాయచోటి అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తారు?
నేను ప్రత్యేకంగా ఏం లేదు, ప్రజలంతా తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో రాయచోటి కూడా అదే విధంగా అభివృద్ధి చెందుతుంది. రాంప్రసాద్ రెడ్డిని నేను అందరం కలిసికట్టుగా రాయచోటి అభివృద్ధి కృషి చేస్తాం. గతంలో కొన్ని రాయచోటికి ఏ అయితే అవసరం ఉన్నాయో వాటిని తీసుకొని వస్తాం. ఖచ్చితంగా ప్రజలకు మంచి పరిపాలన అందిస్తాం, నిజాయితీ గల పరిపాలన అందిస్తాం. ఈరోజు మున్సిపాలిటీలో పరిశుభ్రత మీద కానీ గ్రామీణ ప్రాంతాల్లో రోడ్డు పరిస్థితులు మీరంతా చూస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లకే దగ్గర దగ్గర దాని మీద గత 20 రోజుల నుంచి తీవ్రంగా శ్రమిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. 4,000 5,000 కోట్ల మధ్యలో ఒకే ప్రణాళికతో రాష్ట్రంలో ప్రతి గ్రామీణ ప్రాంతానికి రోడ్డు కనెక్టివిటీ పెంచాలని, అలాగే రైతులు నియోజకవర్గాలలో వ్యాపారాలు చేసుకునే దానికి ఆ రోడ్లలో మంచిగా ఉపయోగించుకొని వాళ్ళు వృద్ధిలోకి రావాలని తెలుగుదేశం ప్రభుత్వం కోరుకుంటుంది. తప్పకుండా అది విజయవంతం.
సార్, వైసీపీ పార్టీ ఆరోపణ ఏంటంటే ఈ నెల రోజుల్లో కూడా ఎక్కడ చూసినా కూడా బాలికలపైన అత్యాచారం కావచ్చు, లేకపోతే కొన్ని అయితే సంఘటనలు జరుగుతుంది, దీని మీద ప్రభుత్వం అయితే విఫలమైంది అని వాళ్ళు అంటున్నారు. దీనికి మీరేమంటారు?
మీరు గమనిస్తున్నారు, రాయచోట్లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ యంత్రాంగం ఏ విధంగా గస్తీ తిరుగుతుంది, రాత్రి 10 తర్వాత ఏ విధంగా టౌన్ అంతా తిరుగుతూ ఎక్కడన్నా చిన్న చిన్న జరిగినాయి. కొన్ని నియోజకవర్గాల్లో పెద్ద స్థాయిలో మహిళల మీద, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరిగాయి. ఖచ్చితంగా ఏదైతే ముందు మనము గ్రౌండ్ లెవెల్లో 10 గంటల తర్వాత ఈ అల్లరి మూకలను కానీ తాగే వాళ్ళను కానీ వీళ్ళను కంట్రోల్ చేయగలిగినామంటే ఎలాంటి అఘాయిత్యాలు జరగవు. ఖచ్చితంగా అఘాయిత్యాలు జరిగిన 2-3 రోజుల్లో 24 గంటల్లోనే మేము నిందితులను పట్టుకుంటున్నాం. ప్రజలకు ఇలాంటి కార్యక్రమాలు చేసే పనికిరాని వ్యక్తులకు ఒక మెసేజ్ అయితే వెళ్తుంది, ఏదన్నా నేరం చేస్తే ఈ ప్రభుత్వం వదలదు, ఎవరితో రికమెండేషన్ పెట్టినా కూడా ఈ ప్రభుత్వం వదలదు అనేది అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటాం. జరిగిన వాటిని వెంటనే నిందితులను 24 గంటల్లో పట్టుకొని కోర్టుకు హాజరు పెడుతున్నాం.